హలో ఆల్, ముందు ఈరోజు సాంబార్ రెసిపీ చూపిస్తున్నాను. ముందుగా కందిపప్పు తీసుకొని వాటర్ వేసుకొని శుభ్రంగా కడుక్కొని వాటర్ వేసుకొని పసుపు వేసుకోండి. తర్వాత కుక్కర్ పెట్టేసుకొని త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉంచుకోండి. అదేవిధంగా చక్కగా పప్పు కుక్ అయిపోయిందండి. ఆ పప్పు తీసుకొని చక్కగా మెత్తగా మెదుపుకోండి. మెత్తగా మెదుపుకున్నారు కదా, మెత్తగా మెదుపుకునే లోపు నేను చింతపండు గుజ్జుని రెడీ చేసుకుంటున్నానండి. చింతపండు గుజ్జులో ఎప్పుడైనా సరే డస్ట్ పార్టికల్స్ ఉండకుండా చక్కగా వడపోసుకోవాలండి. ఈ విధంగా చింతపండు గుజ్జుని వడపోసుకున్నాను. మళ్ళీ ఈ రెండు మిశ్రమాల్ని చక్కగా కలుపుకోండి. కలుపుకున్నాక టూ స్పూన్స్ ఉప్పు వేసుకున్నాను. మనకి తగినంత వాటర్ పోసుకోవాలండి. తర్వాత అన్ని రకాలైన వెజిటేబుల్స్ తీసుకుంటున్నాను, మీరు మీ ఇష్టమైన వెజిటేబుల్స్ తీసుకోండి. తర్వాత ప్యాన్ తీసుకొని సిక్స్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దానిలో జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు కచ్చపచ్చగా దంచిన ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి. అదేవిధంగా పచ్చిమిర్చి, నెక్స్ట్ చిన్ని ఆనియన్స్ వేసుకుంటున్నానండి. ఈ స్మాల్ ఆనియన్స్ చాలా రుచికరంగా ఉంటాయండి సాంబార్ రెసిపీకి. థర్టీ పర్సెంటేజ్ ఆనియన్స్ కుక్ అయిన తర్వాత సెవెంటీ పర్సెంటేజ్ కూరగాయలతో కుక్ అవుతుందండి. అదేవిధంగా టమాటాలు వేసుకోండి. అదేవిధంగా అన్ని కూరగాయలు షిఫ్ట్ చేసేసుకోండి. షిఫ్ట్ చేసుకొని చక్కగా మగ్గించుకొని వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని కొంచెం ఇంగువ టచ్ ఇవ్వండి. Two table spoons sambar powder వేసుకుంటున్నానండి నేను. నా దగ్గర సాంబార్ పౌడర్ అండ్ విడిగా కూడా సాంబార్ కారం కారం ఉందండి, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. ఈ కూరగాయలు అన్ని రకాలైన కూరగాయలు rich in proteins, minerals, vitamins అన్ని రకాల అన్ని రకంగా మనకి పోషకాలు అందిస్తాయండి. ఈ అన్ని వెజిటేబుల్స్, ఈ మిక్స్డ్ వెజిటేబుల్స్ మొత్తం సాంబార్ రెసిపీ మనకి చక్కగా అన్ని రకాలైన విటమిన్స్ ఇస్తుంది. సో ఇలా మగ్గించుకోండి. ఇలా మగ్గించుకున్న కూరగాయలన్నిటిని కొద్దిగా పప్పు మిశ్రమంలో వాటర్ కలుపుకొని దానిలో షిఫ్ట్ చేసుకోండి. కన్సిస్టెన్సీ చూసారా, ఇంత చక్కగా ఉండాలి, బిట్వీన్గా ఉండాలి, పప్పులా ఉండకూడదు, పప్పు చారులాగా ఉండకూడదు, బిట్వీన్గా ఉండాలి. చూసారా, వేడి వేడి సాంబార్ రెసిపీ పది నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఈ విధంగా దీన్ని ఒక టెన్ మినిట్స్ వరకు మగ్గించుకొని కొంచెం సాంబార్ కారం వేసుకొని పది నిమిషాలు మగ్గించుకోండి. పది నుంచి పదిహేను నిమిషాలు మగ్గించుకోండి. వేడి వేడిగా సాంబార్ రెడీ అయిపోయిందండి. దీనికి కాంబినేషన్గా ఆలూ చిప్స్ కూడా చేస్తున్నాను. దీనికి combination aloo chips and next అరటికాయ వేపుడు కూడా చేసేసాను. సో దీనికి కాంబినేషన్గా అరటికాయ వేపుడు విత్ ఆలూ చిప్స్, కాంబినేషన్గా సాంబార్ రెసిపీ, గుమగుమలాడే సాంబార్ రెసిపీ అదిరిపోయిందండి.